Hello viewers, welcome to V channel. ఈరోజు మనం మక్క వడలని ఎలా చేయాలో చూద్దాం. వీటిని చేయడానికి ఎక్కువగా టైం ఏం పట్టదు, అలాగే సింపుల్గా చేసేయచ్చు, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా కానీ చేశారంటే ఒకటికి రెండు తింటారు, అంత బాగుంటాయి. మరి ఎలా చేయాలో చూసే కంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా ఎలా చేయాలో. స్వీట్ కార్న్ గింజల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ నేను గారెల కోసం ఒక్క స్వీట్ కార్న్ని తీసుకున్నాను. ఇందులోనే పొట్టు తీసిన 5-6 వెల్లుల్లి, చిన్న అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా గ్రైండ్ చేసిన స్వీట్ కార్న్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఉల్లిగడ్డలని, కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, ధనియాల పొడి వేసి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. స్వీట్ కార్న్ని బరకగా గ్రైండ్ చేయడం వల్ల తినేటప్పుడు అక్కడక్కడ ఒక్కో స్వీట్ కార్న్ గింజ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ కన్సిస్టెన్సీ మరీ లూజ్గా అనిపిస్తే ఇంకొద్దిగా బియ్యం పిండి కలుపుకొని మనకి నచ్చిన సైజులో వడలా ఒత్తుకోవాలి. ఇలా చేతిపైన చేయొచ్చు, లేదు రావట్లేదు అనుకుంటే ప్లాస్టిక్ కవర్ పైన చేయొచ్చు, లేదు అనుకుంటే జాలి ఉంటుంది కదా టీ వడపోసేది, దానికి కొద్దిగా వాటర్ పెట్టి దానిపైన కూడా చేసి వేయొచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్క గారెలను వేస్తూ వేయించుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి కాల్చుకోవాలి. తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా ఎంత సింపులో, రుచి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching.